అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి నేల నాణ్యత మరియు భూసారము పెంపొందించే మార్గాల గురించి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. మన దేశంలో పెరుగుతున్న జనాభా, పారిశ్రామీకరణ మొదలైన వాటి వల్ల సాగు భూమి రోజురోజుకు తగ్గిపోతుంది. అదేవిధంగా రైతులు పంట పొలాలు విచక్షణ రహితంగా ఎరువులు, సాగునీరు అందించడం వల్ల నేల నాణ్యత తగ్గిపోతుంది. దానివల్ల దిగుబడి కూడా తగ్గిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతులు ఉత్పత్తినే ధ్యేయంగా కాకుండా నేల ఉత్పాదక శక్తి మరియు నేల మెరుగయ్యే విధంగా వ్యవసాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. నేల ఉత్పాదక శక్తి మరియు నాణ్యమైన దిగుబడులను పొందేందుకు రైతులు పాటించవలసిన విషయాలు ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ ఒకటి వచ్చేసరికి జీవ ఎరువులు వాడకం. పంట సాగు చేసే దిశలో జీవ ఎరువులు వాడినట్లయితే వాతావరణంలో ఉన్న సహజంగా ఉండే నత్రజనితో పాటు కొన్ని రకాల సూక్ష్మజీవులు నేలల్లో మొక్కలకు అందని రూపంలో ఉన్న పోషకాలను మొక్కలకు అందేలా చేస్తాయి. దీనివల్ల రసాయన ఎరువులు వాడకం తగ్గి నేల నాణ్యత అనేది పెరుగుతుంది. అదేవిధంగా రెండవది వచ్చేసరికి పచ్చి రొట్టె పైరులు సాగు చేయడం. వానాకాలం పంటకు ముందు తగినంత నీటి వసతి ఉన్న రైతులు పచ్చి రొట్టె పైరులను సాగు చేయాలి పొలంలో. అవి పచ్చి రొట్టె పైరులు అంటే జనుము కానీ, జీలుగ కానీ, పిల్లి పెసర కానీ, అదేవిధంగా పెసర కానీ, మినుము కానీ ఇటువంటి పంటలు సాగు చేయాలి. ఇలా ఈ పంటలు సాగు చేయడం వల్ల మన నేల భౌతిక లక్షణాలు మెరుగుపరుస్తాయి. కాబట్టి ఈ పంటలు కూడా సాగు చేసి అవి పూత దశలో ఉన్నప్పుడు మన పొలంలో రోటివేటర్ చేసుకొని పొలంలో కలియదున్నుకోవడం వల్ల నత్రజని అనేది మనకు పొలానికి అందుతుంది నేలకు. దానివల్ల నేల యొక్క భౌతిక లక్షణాలు మెరుగుపరుస్తాయి. మూడవది వచ్చేసరికి తగినంత సేంద్రియ ఎరువులు అందించాలి. సేంద్రియ ఎరువుల్లో పోషకాలతో పాటు నేల భౌతిక జీవన లక్షణాలు పెంపొందించే సేంద్రియ కార్బనం ఉంటుంది. దీనివల్ల సూక్ష్మజీవులు శాతం కూడా పెరిగి నేల ఉత్పాదక శక్తి పెరుగుతుంది. కాబట్టి రైతులు ఎకరానికి ప్రతి పంటకు ముందు 4 నుంచి 6 టన్నుల సేంద్రియ ఎరువులను అందించాలి. నాలుగవది వచ్చేసరికి భూసార పరీక్ష ఆధారంగా ఎరువులు వెయ్యాలి.
నేల నాణ్యతను పంట అవసరాన్ని బట్టి ఎరువులు అందించడం తప్పనిసరి. దీనికోసము రైతులు భూసార పరీక్షలు చేయించాలి. దాని ద్వారా వచ్చిన రిపోర్ట్ ఆధారంగానే ఎరువులు వేసుకోవాలి. ఐదవది వచ్చేసరికి పంట మార్పిడి పాటించాలి. రైతులు తమ పొలంలో సంవత్సరాన్ని బట్టి పంట అనేది మారుస్తూ వేసుకోవాలి. కేవలం ఒకే రకమైన పంట వేసినప్పుడు నేలల్లో పోషకాలు అసమతుల్యత జరిగి ఉత్పాదక శక్తి అనేది తగ్గుతుంది. కాబట్టి రైతులు ఈ పంట మార్పిడి అనేది కంపల్సరీ పాటించాలి. ఆరవది రసాయనాలు వాడకం. రైతులు విచక్షణ రహితంగా పురుగుల మందులు, కలుపుల మందులు వాడుతూ ఉంటారు. కాబట్టి ఇలా ఇష్టం వచ్చినప్పుడు మన స్ప్రేలు అంటే పురుగు మందులు కానీ, తెగులు మందులు కానీ, కలుపు మందులు కానీ ఎక్కువ వాడినట్లయితే నేలల్లోని జీవనం తరిగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కాబట్టి రైతులు రసాయన మందులు బదులుగా మనకు అవసరాన్ని బట్టి వేప నూనె కానీ, ఇతర జీవ సంబంధిత కీటకాలు మరియు శిలీంధ్రాల సంబంధించిన మందులు వాడినట్లయితే దానివల్ల నేల నాణ్యత అనేది పెరుగుతుంది. పైన చెప్పినటువంటి పద్ధతులు పాటించి మంచి దిగుబడితో పాటు నేల నాణ్యతని కూడా పెంపొందించాలి. ఇలా ఇప్పుడు చెప్పినటువంటి పద్ధతులు రైతులు తప్పకుండా పాటించి తమ యొక్క నేల యొక్క నాణ్యతను పెంపొందించి మంచి పంట అనేది దిగుబడి పొందవచ్చు. ధన్యవాదాలు.